अमर है, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
ముందడు అమ్మ అక్కడ.
మేడ్చల్ జిల్లా జనంబాటలో మొదటి రోజు ఉప్పల్ నియోజకవర్గ పర్యటన పూర్తి చేసుకొని మల్కాజ్గిరిలోకి రావడం జరిగింది. మరి మల్కాజ్గిరిలో ఇక్కడ భూదేవి నగర్కి వచ్చినాం. చాలా చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. కంప్లీట్గా పట్టాల పక్కన దాదాపు ఒక 350 మంది మొత్తం కూడా చిన్న చిన్న గుడిసెలు వేసుకొని 40 సంవత్సరాల నుంచి బతుకుతున్నటువంటి పరిస్థితి. మరి ఇదే భూదేవి నగర్కి అందరూ వచ్చిపోయినారు, పెద్ద నాయకులు కేసీఆర్ గారు వచ్చిపోయినారు, రేవంత్ రెడ్డి గారు వచ్చిపోయినారు, అసలు రాని నాయకుడు లేడు. అయినప్పటికీ వీరి సమస్య తీరలేదు. నిజంగా ఈ రాష్ట్రంలో అత్యవసరం ఎవరికన్నా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి అంటే, అత్యవసరంగా ఎవరికన్నా ఇల్లు ఇవ్వాలంటే అది భూదేవి నగర్లో ఉన్న వాళ్ళకే ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ మహిళలకు కనీస ఆత్మగౌరవం లేకుండా వారు అవసరార్థాలకు బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు, బాత్రూమ్స్ లేవు, స్నానం చేసే పరిస్థితి లేదు. మరి చిన్నపిల్లలకు, మహిళలకు, గర్భిణీ స్త్రీలకు చాలా ఇబ్బంది ఉన్నది. ఇద్దరు ముగ్గురు ఆడబిడ్డలు చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది రైలు పట్టాల మీదకి పోయి. సో ఈ పరిస్థితి అంతా కూడా గమనించి తెలంగాణ జాగృతి నుంచి తక్షణం ఇక్కడ మరి బాత్రూమ్స్ కట్టించేయాలని నిర్ణయం చేసుకోవడం జరిగింది. దానికి ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా సహకరిస్తే రేపటి నుంచి ఆ పనులు ప్రారంభిస్తాం. మరి ఇంకా దారుణమైన విషయం ఏంటంటే అసలు కనీసం మంచినీళ్ళు వస్తలేవు. ఇదివరకు ట్యాంకర్ వచ్చేదట, ఇప్పుడు మంచినీళ్ళు కూడా వస్తలేవు అని చెప్తా ఉన్నారు. మరి దానికి సంబంధించి కూడా స్థానిక ఎమ్మెల్యే గారి మీద కూడా మేము ఒత్తిడి తీసుకొస్తాం, ఎంపీ గారి మీద కూడా ఒత్తిడి తీసుకొస్తాం, మున్సిపల్ వాళ్ళతో కూడా మాట్లాడతాం. మరి ఎట్లా పరిష్కారం చేయాలని కూడా దానికి కూడా ఆలోచిస్తున్నాం. కానీ అన్నిటికన్నా ఎక్కువ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కంప్లీట్ పాలమూరుకు సంబంధించిన వాళ్ళే. మరి పాలమూరు బిడ్డనే ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి తక్షణమే ముఖ్యమంత్రి గారు స్పందించాలి. ఈ 350 మందికి మరి డబుల్ బెడ్రూమ్స్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. చాలా ఖాళీగా ఉన్నాయి, 30,000 పైచిలకి ఇండ్లు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇచ్చిన వాళ్ళు చాలామంది పోతలేరు. మరి ఇట్లా అవసరం ఉన్నటువంటి వాళ్లకు ఇచ్చినట్టయితే తప్పకుండా వాళ్ళు వాటిని ఉపయోగించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవ్వాలి, ఇండ్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇంకొక మాట కూడా మేము చెప్తున్నాం, పెద్ద పెద్ద నాయకులు చాలామంది మొత్తం ఇంతవరకు పురుషులు మగ నాయకులు వచ్చిపోయినరు. మరి వారి గుండె కరగలేదేమో, కానీ ఒక ఆడబిడ్డగా ఇంతమంది ఆడబిడ్డల దుఃఖం చూస్తుంటే చాలా బాధగా ఉంది. నేను మాత్రం ఇక్కడ ప్రజలకు ఇండ్లు వచ్చేంత వరకు ముందుండి ప్రయత్నం చేస్తానని హామీ ఇస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. Thank you.
ఆలోచన విధానం వర్ధిల్లాలి. జబ్ తక్ సూరజ్ చాంద్ रहेगा बाबा साहब अंबेडकर तेरा नाम।
కట్టకెళ్ళి బాత్రూమ్కి వెళ్ళి సేమ్ అట్లనే రైలు తాకి మన బాత్రూమ్ వేసేది.
తన్వీరా? ఏమన్నా కీర్తున్నాడా?
దామ్మ కల్లునా.
ఏం పేరు చిన్న? బాగున్నా?
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భూదేవి నగర్ బస్తీవాసులంతా కూడా సభావేదిక ప్రాంగణంలోకి వచ్చి కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మల్కాజ్గిరి జిల్లా పర్యటనలో భాగంగా పాలమూరు బస్తీ అయినటువంటి పాలమూరు కార్మికులు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతమైనటువంటి భూదేవి నగర్ ప్రాంతానికి విచ్చేసినటువంటి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు గౌరవనీయులు కల్వకుంట్ల కవితక్క గారికి స్వాగతం తెలియజేస్తూ, దయచేసి మీరంతా సీరియస్ గా కూర్చుంటే అక్కగారు మీ యొక్క సమస్యను, ప్రతి సమస్యను వింటారు. మీరు చెప్పినటువంటి ప్రతి సమస్యను నోట్ చేసుకుంటారు. దయచేసి కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా పాలమూరు ప్రజా సంఘంలో వర్క్ చేస్తూ మార్నింగ్ నుంచి మాకు సహకరించినటువంటి మిత్రులు వంశీ మీసాల, నల్వాల కుర్మయ్య గారు, ఎర్రన్ రామకృష్ణ గారు, నల్వాల సత్యనారాయణ గారు, సాంబశివుడు గారు, శివ ఎంఆర్పిఎస్ గారు, తూంకుంట కుర్మయ్య గారు.
చాలా ఘోరంగా ఉండే అన్నకు ఒక తెలుసు. మరి ఒక తల్లి ఒక కొడుకు బాత్రూమ్ ఒక ఈ రోజుల మాకు చాలా ఇబ్బంది ఉందాక మీరు దయచేసి ఇది కొంచెం మీరు మమ్మల్ని చూసి మరీ ఘోరంగా ఒక తల్లి కొడుకు చూసుకోవడానికి మరీ భారంగా ఉందాక మాకు. ఇంకోటి వాటర్ ఇక్కడ లేదాక వాటర్ మొత్తానికి బంద్ అయిపోయింది. ఇంత ముందుకు వస్తుండే ట్యాంకులు, ఆ ట్యాంకులుగా బంద్ అయినాక. ఇంకోటి మా పిల్లలు పొద్దున లేచి బాత్రూమ్ పోవాలంటే మేము తల్లిదండ్రులు ఖచ్చితంగా కాపాలు కాసింది. ఎందుకంటే రైల్వే ఉందాక వెనక బ్యాక్ సైడ్, ఆ రైల్వేకి ఎప్పుడు ఏమైతే తెలుస్తుంది, మాకు భయంగా ఉన్నాం. మాకు ఇక్కడ తీసేసి ఎక్కడైనా మాకు ఒక వేసింటే బాగుందని ఇంత ముందుకు కేసీఆర్ సారుకు వచ్చారు. అక్కడ ఆ సారు ఇస్తా, డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి 6 మంత్లు ఇస్తా అని చెప్పాడు. ఇప్పుడున్న సీఎం ఒక ఇక్కడికి వచ్చి నేను బోర్ వేపిస్తా చేపిస్తా అని అన్నాడు. ఇప్పటికి ఒక సార్కు ఏం రాలేదు. అందుకోసానికి మీరన్నా మాకేమన్నా సాయం అవుతారని కొంచెం రిక్వెస్ట్ దాకా ఏమనుకోదాకా. ఈ భూదేనగర్ గుడిసెలు మొత్తం 350 గుడిసెలు ఉంటాక మొత్తం నార్కల్ జిల్లా నాక మీకు అండగా ఉంటాము, మీరు మాకు కొంచెం సేవ చేయాలని మీకు మరీ మరీ కోరుకుంటున్నాక. ఈ అవకాశం ఇచ్చిన దగ్గరికి thank you అన్న.
మీరు మధ్యలోకి లేడీస్కి ఏం కనబడతలేదు, మీరు మధ్యలోకి వెళ్ళిపోండి.
పోలీస్ వారు వారి మీద వ్యక్తిగతంగా కేసులు పెట్టి వేధించడం జరిగింది. ఆ వేధింపులకు భయపడి వీళ్ళు కొంత వెనకకు తగ్గ జరిగింది. ఆ తర్వాత ఆ భూమిని ప్రభుత్వ భూమిగా ఉన్నటువంటిది కొన్ని సందర్భాల తర్వాత దాన్ని ప్రైవేట్ వ్యక్తుల భూమిగా మార్పు చెందడం జరిగింది. అది ఏ విధంగా మార్పు జరిగింది అనేది కూడా ఇప్పటికీ అంటే బయట ప్రపంచానికి తెలియనీయకుండా మేనేజ్ చేస్తా ఉన్నారు. ఇక్కడికి రానటువంటి నాయకుడు లేడు. వీరి యొక్క సమస్యను ఇప్పటి వరకు వినిపోయినటువంటి వారే 2003 నుంచి మొదలుకుంటే నేటి వరకు వీరి సమస్యను విన్నారు. కానీ అనేక వ్యయ ప్రయాసాల కోర్చి ఇక్కడ తమ యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో తప్పనిసరిగా మాకు ఒక వెలుగు కనిపిస్తుంది ఈ చీకటిలో. ఆ చీకటి నుంచి వచ్చేటువంటి వెలుగు తెలంగాణ జాగృతి అవుతుందని చెప్పేసి వీరు భావించి మన వద్దకు రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు అక్కగారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. మరి భూదేవి నగర్ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మా ఆడబిడ్డలందరూ ఇంత చలిలో ఇంత ఓపికగా వచ్చిన అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు. ఇళ్ళల్లో మీరు భోజనం చేస్తుంటే లాక్కొని వచ్చిన మిమ్మల్ని, ఇంకా సగం మంది తిననట్టే ఉన్నది, అంతేనా? కానీ మంచిగా పాలమూరు స్టైల్లో రొట్టెలే ఉన్నాయి, ఏ ఇంట్లో చూసినా కూడా రొట్టెలు మటన్ కూరనే కనబడ్డది నాకైతే ఎక్కడ చూసినా కూడా, అంతేనా? అయితే ఇక్కడ భూదేవి నగర్ ప్రజలందరికీ నిజంగా చేతులెత్తి మొక్కాలే మీ ఓపికకు. 40 ఏండ్ల నుండి ఒక దిక్కు పట్టాలు, ఇంకో దిక్కు రోడ్డు, మధ్యలో చిన్నగా గుడిసెలు ఉన్నాయి. చూస్తుంటేనే నిజంగా గుండె దొరక్కపోతుంది. నేను మొదటిసారి చూసిన ఇట్లాంటి పరిస్థితి. అంటే నేను ఇక్కడికి మల్కాజ్గిరికి ఎప్పుడు రాలేదు, అసలు ఏ ఊర్లో కూడా ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి నేను చూడలేదు. మళ్ళీ వస్తుంటే మధ్యలో దాదాపుగా 3 ఇండ్లలో కూడా ఆగి చూస్తే ఒక ఆడబిడ్డకు మొత్తం ఇట్లా మొహం కొట్టుకపోతే పైకెళ్ళి కిందికి కుట్లేసి ఉన్నారు, చాలా దారుణంగా ఉంది. ఇంకొక దగ్గర ఒక ఆడబిడ్డ బయటికి, ఇక ఎందుకంటే ఇక్కడ కంప్లీట్గా బాత్రూమ్స్ లేవు, స్నానం చేసే వసతి లేదు, అవతలి ఇవతలకి పోయే వసతి లేదు. కాబట్టి ఆడబిడ్డలు పట్టాలు దాటిపోతుంటే మరి ఇద్దరు ఆడబిడ్డలు కూడా ప్రాణాలు కోల్పోయిన విషయం చూస్తే అసలు ఎక్కడున్నాం మనము, ఇదేమన్నా హైదరాబాదా బీహారా అర్థం కానటువంటి పరిస్థితి అనిపిస్తుంది. చాలా బాధగా ఉంది. మళ్ళీ ఈ లిస్టు చూస్తేనేమో అందరు నాయకులు వచ్చిపోయినారు, ఒక్కరని కాదు, ప్రతి ఒక్క నాయకులు ఏ పార్టీ ఆ పార్టీ అని లేకుండా అందరు వచ్చిపోయినారు. అయినా మీరు ఇట్లా ఉండడం అన్నది నిజంగా చాలా విచిత్రం అనిపిస్తుంది నాకైతే. అయితే ఒక్కటి మాత్రం నేను చెప్పగలుగుతామా, ఇక్కడ వచ్చిన వాళ్ళ నాయకులు అందరూ పెద్ద పెద్దోళ్ళు అందరూ మగవాళ్ళే వచ్చిపోయినరు. ఇవాళ మీ ఆడబిడ్డగా నేను వచ్చిన, మీ దుఃఖం నాకు అర్థమవుతుంది, మీ బాధ నాకు అర్థమవుతుంది. ఒక్కరోజు మీ లెక్క ఉండాలంటే కష్టం, బతకలేరు. కాబట్టి మీ బాధ నాకు అర్థమవుతుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే మనకేదైతే శాశ్వతంగా ఇల్లు కావాలో దానికోసం వేరే ఉపాయం చెప్తా నేను. కానీ ఇమీడియట్గా మాత్రం ఖచ్చితంగా మా ఆడబిడ్డలు స్నానం చేయడానికి బాత్రూంలోకి పోవడానికి తెలంగాణ జాగృతి తరఫున ఒక 6 బాత్రూమ్లు ఇమీడియట్గా మాత్రం మేము ఇక్కడ కట్టించేస్తాం.
ఎందుకంటే ఈ ప్రభుత్వాల కోసం కొట్లాడితే, ఈ ప్రభుత్వాలతో చేస్తే కొద్దిగా టైం పట్టొచ్చు, కానీ ఆ లోపల మాత్రం రేపంటే రేపు మ్యాక్సిమం ఎల్లుండి లోపల పని స్టార్ట్ చేసి ఇక్కడ బాత్రూంలో ఆడబిడ్డలకు కట్టిస్తాం. దాంతోనే ఏంటంటే మన మర్యాద, మన పరువు మనం కాపాడుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. వస్తుంటే అన్నదమ్ములు మాట్లాడుతుంటే చాలా బాధ అనిపించింది. వయసులో ఉండేటటువంటి మగపిల్లలైనా తల్లి అయినా అందరూ కలిసి ఒకే దగ్గరికి బహిర్భూమికి పోవాలంటే నిజంగా చాలా చాలా అనాగరికంగా చాలా బాధాకరంగా అనిపిస్తున్నది. నిజంగా మీ దుఃఖం ఎవరికి రావద్దు. 40 ఏళ్ళ నుంచి ఇంత దుఃఖం ఉందంటే అది మామూలు విషయం కాదు. ఈ జాగృతి జనం బాట అనేటటువంటి కార్యక్రమం పెట్టుకొని మేము అన్ని జిల్లాలు తిరుగుతున్నాం, కానీ ఎక్కడ కూడా నేను ఇంత హృదయ విదారకమైనటువంటి పరిస్థితులు చూడలేదు. కాబట్టి నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా మీకు, ఫస్ట్ ఇమీడియట్గా బాత్రూమ్స్ కట్టించుకుందాం. రెండు, ఇక్కడ ఉన్నటువంటి 350 కుటుంబాలకు ఎట్టి పరిస్థితుల్లో చాలా 30,000 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఖాళీగా ఉన్నాయి, 30,000 ఇండ్లు ఖాళీగా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ 350 మందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేంత వరకు మాత్రం నేను కొట్లాడతా అని మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ ఇప్పుడు ఆయన బీజేపీ ఆయన ఈటల రాజేందర్ అని ఉన్నాడు, మరి ఆయన ఇంతకు ఎందుకు మాట్లాడలేదు అర్థమైతలేదు. మరి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడనే ఎంపీగా ఉండే, మరి ఇదివరకు ఆయన వచ్చి చూసిపోయిండు అని చెప్తున్నారు. ఇక్కడ చూసిపోయి బోర్ వేపిస్తా అన్నారట, కనీసం బోర్ కూడా ఆయన వేపించకుండా పోయినటువంటి పరిస్థితి. ఏమా బాత్రూమ్లు కూడా కట్టిస్తా అన్నాడు, అది కూడా కట్టియలేదులే. అయితే ఇంకా ఘోరం ఏంటంటే మీరందరూ కూడా ఆయన జిల్లా వాళ్ళే, మళ్ళీ మీరందరూ కూడా మహబూబ్నగర్ నాగర్ కర్నూలు జిల్లా వాళ్ళే, పాలమూరు సేవా సంఘం అని పెట్టుకొని మీరందరూ కూడా ప్రజా సంఘం అని పెట్టుకొని మీరందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి ఆ పాలమూరు ప్రజా సంఘానికి తెలంగాణ జాగృతి సంపూర్ణంగా అండగా ఉంటుందని చెప్తా ఉన్నా. నేను మళ్ళీ చెప్తున్నా, మంచి పెద్ద పెద్ద మొగలంతా వచ్చి ఇది చూసిపోయినరు మీ దగ్గర, కానీ నేను ఆడబిడ్డగా వచ్చిన ఖచ్చితంగా మీకు మాత్రం బాత్రూంలో వసతి చేపిస్తా. అదేవిధంగా మరి వాటర్ ఎందుకు వస్తలేదన్న విషయం మాత్రం మున్సిపాలిటీ వాళ్ళని అడుగుదాము. ఒకవేళ ఇక్కడ నల్లా కనెక్షన్ లేకపోతే వాళ్ళు ట్యాంకర్లు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ రీజనల్ కమిషనర్ ఎవరు ఉన్నారో చూసుకొని వెంకటరెడ్డి అని ఒకసారి ఖచ్చితంగా రేపు మాట్లాడండి. రేపు కూడా మనం ఇటే దిక్కు వస్తాం కదా, ఆల్మోస్ట్ కుత్బుల్లాపూర్ దిక్కే ఉంటాం కాబట్టి మాట్లాడి వాటర్ వచ్చేటట్టు ఏర్పాటు ఇమీడియట్గా చేద్దామన్న ఎవరు జోనల్ కమిషనర్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ఖచ్చితంగా చేద్దాం. మరి ఇంకొక మాట మీ అందరికీ నేను చెప్తా ఉన్నా, ఇంత పేద పరిస్థితిలో ఉండి కూడా మీ పిల్లల్ని మంచిగా చదివించుకుంటున్నారు. ఇప్పుడు మాట్లాడుతున్న పిల్లలందరూ కూడా మంచిగా ఇంగ్లీష్లో హాయ్ హలో అని చెప్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే ఒక మనిషికి ఎన్ని బాధలున్నా ఎంత దుఃఖం ఉన్నా ఎట్లా బాధలకెళ్ళి ఎదగొచ్చు అనే విషయం నిజంగా మిమ్మల్ని చూస్తే, తల్లుల్ని చూస్తుంటే తెలుస్తుంది. మాకు ఇంకా ధైర్యం వస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఆ ధైర్యంతో ఇంకా మనలాంటి వాళ్ళకు, మనలాంటి కష్టాలలో ఉన్న వాళ్ళ కోసం తప్పకుండా పిడికిలు బిగించి కొట్లాడతామని మీకు తెలియజేస్తూ 350 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తక్షణం ఇచ్చేటట్టుగా ఫస్ట్ పోరాటం చేస్తాం. అది ఇమీడియట్గా ఉత్తరం రాస్తాం. అదేవిధంగా బాత్రూమ్స్ కట్టించుకుంటాం. నీళ్ళకు సంబంధించి మున్సిపల్ కమిషనర్కి రేపు మాట్లాడతాం. నాకు తెలిసి ఖచ్చితంగా ట్యాంకర్స్ వాళ్ళు ఇవ్వాల్సిందే ఉంటుంది, వేరే ఆలోచనే ఉండదు. ఇక అది కాని పక్షంలో ఒక 2-3 రోజులు చూద్దాం. అది కాని పక్షంలో మరి బోర్ వేసే వసతి ఉందా ఏందా ఆలోచించి ఆ ప్రయత్నం కూడా చేద్దాం. కాకపోతే అది చూడాలి, చూడకుండా మాట ఇవ్వడం కరెక్ట్ కాదని నేను మీకు తెలియజేస్తా ఉన్నా.
ఉందా? పబ్లిక్ నల్ల కూడా ట్యాప్ పెట్టుకుంటే అయిపోతుందా? ఓకే, అదేందో మరి ఒకసారి చూడండి, లేదంటే జోనల్ కమిషనర్కి మాట్లాడు. ఇదివరకు తమ్ముడు డానీ ఇక్కడ బాత్రూమ్స్ కట్టించిండట, మరి అందులో కొన్ని వాడకంలో ఉన్నాయి, కొన్ని లేవని చెప్తున్నారు. కాబట్టి మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా ఎక్కువ సంఖ్యలో కట్టుకునేటటువంటి ప్రయత్నం మా జాగృతి తరఫు నుండి చేద్దాం. అయితే అది టెంపరీ సొల్యూషనే, టెంపరీ బ్యాండేడ్ వేసినట్టే, అది పర్మనెంట్ కాదు. పర్మనెంట్ ఏంది అంటే ఇండ్లు ఇవ్వాలి. దానికోసం మాత్రం మీతో ఎంత దూరం అంటే అంత దూరం పోతా. మరి మీరు కూడా రావాలి ఎక్కడికైనా అవసరం పడ్డప్పుడు, వచ్చుడే కదా, కొట్లాటే కదా. పాలమూరు వాళ్ళ రక్తం చెమట లేనిది ఎక్కడ కూడా ఈ మొత్తం భారతదేశంలో ఏ ఒక్క ప్రాజెక్టు కూడా కట్టలే.
మేడం, మేము చెమట పొడిచి చెమట తీసి లైన్లో నిలబడి ఓట్లు వేస్తేనే ఎవరైనా పై స్థాయికి వస్తున్నారు.
అంటే మీరు పట్టు పడితే
ఇప్పుడు మేము లేకపోతే ఏసీలో ఉండేటోళ్ళు ఎవరు లైన్లో నిలబడరు ఇంతగానో. చూడవా, ఏసీలో ఉండేటోళ్ళు ఒక మనిషి అనుకో ఒక మనిషి దూపకు ఆకలికి చచ్చి సన్నవిల్ల సంకల పెట్టుకొని ఎండలో నిలబడి ఓటేసేటోళ్ళు మేము. మీరు కడుపు నింపేటోళ్ళు పెద్దవాళ్ళకు. కానీ మా వస్తున్నారు, ప్రతి వారు వస్తున్నారు, కానీ మా బతుకులు ఎవరు చూస్తలేరు.
మీ పేరేంటి?
రేవంత్ రెడ్డి నాగమ్మ మేడం, రేవంత్ రెడ్డి వచ్చిండు, 9 రోజుల్లో నేను బాత్రూమ్ కట్టిస్తా, బిల్లు పెడతా అని చెప్పి పోయిండు, ఇప్పటికి లేడు.
నాగమ్మ. నా మాటిని నాగమ్మ. మీరు
గెలిచిండు కదా. ఇదే కేసీఆర్ సార్ వచ్చిండు, ఇండ్లు 3 నెలల్లో శంకుస్థాపన చేస్తానని, ఇప్పటికి లేరు. అందరు మా బతుకులు చూస్తున్నారు, కళ్ళతోనే చూస్తున్నారు, కానీ ఏ ఒక్కరు ముందుకు వస్తలేరు మేడం. దయచేసి మీరన్నా మా ఆడబిడ్డల కష్టం తెలుసుకుంటే చాలా చాలా thanks.
మరీ ఘోరం మేడం, చాలా ఘోరం. మేము అసలు బతకలేకపోతున్నాం ఇక్కడ.
నేను ఒక మాట చెప్తా, ఈను వంశీ
ఇప్పుడు మన తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నాం, ఆడబిడ్డ గౌరవం నిలబెట్టుకోనికనే కదా. మన ఆడబిడ్డ గౌరవం ఎక్కడ ఉంది, ఎటు పోయింది?
ఒక్క నిమిషం నాగమ్మ, నేను అదే చెప్తున్నా మీకు. ఇప్పటిదాకా మీరు చూసిండ్రు మంచి పెద్ద పెద్ద మొగోళ్ళు నాయకులు అందరూ వచ్చిపోయినారు కదా, వాళ్ళైతే ఏం చేయలే కదా.
ఏం చేయలేదు.
ఒకటి. రెండు, నేను ఒక ఆడబిడ్డగా మీ బాధ అర్థమవుతుంది కాబట్టి మీకోసం కొట్లాడడానికి వచ్చిన. మూడు, అసలు ఇప్పుడు ఏం ఓట్లు లేవు, నేనేం ఓట్లు అడగడానికి రాలే మిమ్మల్ని, ఎలక్షన్లు లేవు. మీకు తెలియాల్సింది ఏంటంటే ఎలక్షన్లు లేనప్పుడు కూడా మీ దగ్గరకు వచ్చి కష్టపడి పనిచేసేటోళ్ళే నిజంగా మిమ్మల్ని ప్రేమించేటోళ్ళు అయి ఉంటారు. ఎలక్షన్లప్పుడు వచ్చేటోళ్ళు ఉంటారు, సరే పదో పరకనో ఇస్తారు, ఓటేయని అంటారు, పాలమూరు రాని అంటారు, అటు రాని అంటారు, ఇటు రాని అంటారు, అన్నీ చేసి వాళ్ళ పని చేసుకొని అవతల పడతారు. అట్లనే జరిగింది మీతో నిన్నేళ్ళు. నేనేమంటున్నా, ఇప్పటికైనా మార్చాలి కదా, ఆ పద్ధతి మార్చాలి, దానికోసమే వచ్చినాం. ఎలక్షన్తో ఏం సంబంధం లేదమ్మా, ఇప్పుడు ఓట్లు ఏం లేవు, ఎలక్షన్ ఓటు అడగడానికే రాలే నేను. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, మీరు చూడండి, నేను ఇక మాటలేందుకు ఊకే, మన ఆడవాళ్ళు ఏంది ఊకే మాట్లాడడం, పనిచేసి చూపిస్తాం అంతే.
ఇది ఒక్కటి చేస్తే మా ఆడళ్ళందరి తరపున నీకు 10,000 శరణాలు చెప్తున్నా మేడం.
తప్పకుండా.
ఇది ఒక్కటి చేయండి madam మాకు.
Thank you, thank you Nagamma. అట్లనే మీరే బొట్టు పెట్టి షాల్ కప్పి ఆహ్వానించి రీడికి మీ రుణం ఉంచుకొని తప్పకుండా మీకోసం డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు వచ్చేంత వరకు కూడా కొట్లాడతా. ఖాళీగా ఉన్నాయి, బరాబర్ ఇవ్వాల్సిందే, మీలాంటి వాళ్ళకి హక్కు ఉంది, ఇవ్వాల్సిందే, దానికోసం కొట్లాడతాం. ఈ బాత్రూంలో పని ఇమీడియట్గా స్టార్ట్ చేసుకుంటాం. వాటర్ ఒకసారి మాట్లాడతాం వంశీ, మాట్లాడిన తర్వాత ఆలోచన చేద్దాం. ఇవి కాకుండా ఇంకా ఒక్క విషయం మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి, ఎన్ని కష్టాలు ఉన్నా సరే పిల్లల్ని మాత్రం చదువు మానిపించకండి. పిల్లలు ఎవరన్నా మీ దాంట్లో పై స్థాయి చదవాలనుకున్నా, ఏదైనా ఉద్యోగాల కోసం వెతుకుతున్నా కూడా చెప్పండి. మేము మళ్ళీ ఒకసారి ఫామ్స్ పట్టుకొని వస్తాం, ఒకసారి చెప్పండి. సపరేట్గా అవసరమైతే ఇక్కడికి ఏదైనా జాబ్ మేళా పెట్టియడమా, ఏదన్నా మన పిల్లల కోసం చేయడమా, ఆ ప్రయత్నం కూడా చేద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోదాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న దగ్గర నుంచి పైకి ఎదగాలి మనం. కొంతమంది మీలో ఏదైనా లోన్ తీసుకొని ఆటో కొనుక్కుందామని మన ఇంతకుముందు వస్తుంటే అడిగింటి వంశీని, ఏం పని చేస్తారంటే చాలా మంది తాపీ మేస్త్రి పని చేస్తున్నారు, కొంతమంది ఆటోలు నడుపుకుంటున్నారు. ఇంకొంచెం వివరంగా కనుక్కుందాం, ఆ ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేద్దాం. చాలా పథకాలు ఉన్నాయి, అవి మనం వాడుకోవచ్చు. చాలా స్కీమ్స్ ఉన్నాయి, ఏదైనా ఎదగచ్చు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, ఇక్కడ నుంచి పై స్థాయికే పోవాలి తప్ప కిందికి పోవద్దు, ఇదే స్థాయిలో ఉండొద్దు. దానికోసం మీ అక్కగా మీ చెల్లెగా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మరిగా పాలమూరు పులిని అని చెప్పుకుంటాడు రేవంత్ రెడ్డి గారు. మరి ఆ పులి గట్టిగా వణికేటట్టు, వణికి ఇమీడియట్గా మనకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేటట్టు మీరందరూ ఒకసారి పిడికిలు ఎత్తి జై తెలంగాణ చెప్పాలి. చెప్తారా? జై తెలంగాణ, జై తెలంగాణ. ఇగో నేను అస్సలే మంచిదాని కాదు, అస్సలు మంచిదాని కాదు నేను. అందరు పిడికిలు ఎత్తుతలేరు, నేనైతే పంచాయతీ పెట్టుకుంటే ఇక మరి. జై తెలంగాణ, జై Telangana. Thank you, thank you Nagamma.
తెలియజేస్తూ రామిడి వెంకటరెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మేడ్చల్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు.
అన్నా నువ్వు ఇటు వచ్చే రాదే, జర ఇంటర్వ్యూ తీసుకుంటున్నా. ఉండండి.
పట్టుకోవాలా?
ఏ బాడకో
పట్టుకోవాలి లోగో.
ఏ అవసరం లేదు, పట్టుకుంటారు.
అన్న.
కొత్త కెమెరా అడ్డవరే తిరుగుతున్నావు.
హాయ్ హాయ్, ఫోటోనా బేబీ? ఎవరు తీస్తారు ఫోటో మరి మనకు? ఫోటోది ముందుకెళ్ళినా, ముందుకు ముందుకు. పాప ఇక్కడ ఉంది బేబీ.
అన్న జర జరరా నువ్వు. అన్నా నువ్వు జరుగు అన్న. ఫోన్ అన్న, లైవ్ నడుస్తుంది, ఫోన్ అన్న మధ్యలో.
లేదు, ఇంకా లైవ్ ఎట్లా నడుస్తుంది? ఏ ఛానల్?
మొత్తం ఇట్లా మొత్తం కట్టుకపోయింది. సంజన చేసి చేయంగా మా పండ్లు కూడా మొత్తం ఊడిపోయింది. సంజన చేయంగా చేయంగా ఇట్లా గాజులు తెచ్చుకొని పిల్లలు ప్రైవేట్ డాక్టర్ కూడా తోలుకొని మంచిగా కాలేరు పడతాను. ఆడపిల్లలు బాత్రూమ్ పోయే
ఒక తల్లి ఒక కొడుకు తల్లి ఒక దగ్గరికి వెళ్ళి నాకు ఇంత ఘోరంగా ఉన్న పరిస్థితి.
బాత్రూమ్ పోయే ఇట్లా.
సరే ఆడికి వెళ్ళండి, అన్నీ ఉంటుంది.
మీరు ఎక్కడ ఇల్లే ఉంటారా?
ఇలానే ఉంటాక.
అగో అగో.
అన్న, మీరు జర సైడ్ రండి అన్న.